హాయ్, హలో, నమస్తే. నేను Nageena. Welcome to multitask mom channel. ఈరోజు ఈ వీడియో అండి, గార్డెనింగ్ చేస్తున్న ప్రతి ఒక్కరి దగ్గర కూడాను ఉండవలసిన టూల్ ఏంటనేది ఈరోజు మీకు చూపించబోతున్నాను. ముఖ్యంగా బిగినర్స్కి ఇది చాలా హెల్ప్ అవుతుంది కాబట్టి ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఇక్కడ చూడండి, పాట్స్ అండి. మన గార్డెన్లో మనం పాట్స్, టబ్స్ ఇలా వాడుతూ ఉంటాము. వీటికి తప్పనిసరిగా హోల్స్ అనేవి పెట్టుకోవాలి. వాటికి సంబంధించి మనం వివిధ రకాలు వాడుతూ ఉంటాము హీట్ చేసి. అయితే ఇక్కడ ఇదిగోండి టూల్ చెప్పాను కదా, ఇదే అనమాట. దీన్ని shouldering Iron అంటారు. సో ఇదొక్కటి కనుక మన దగ్గర ఉంటే గార్డెన్లో చాలా హెల్ప్ అవుతుందండి మన గార్డెనింగ్లో. ఇలా దీన్ని జస్ట్ ప్లగ్ పెట్టేసి ఒక 2 to 3 minutes వదిలేస్తే అది హీట్ ఎక్కుతుంది. తర్వాత ఈజీగా హోల్స్ అనేవి పెట్టేసుకోవచ్చు, చాలా ఈజీగా అనమాట. అంతేకాదు సేఫ్గా కూడా మనం ఈ హోల్స్ని పెట్టొచ్చు అనమాట. మనకి చేతులు కాల్చుకోవడం ఇలాంటివి ఏమి ఉండదు. సో దాని కాస్ట్ కూడా అండి చాలా తక్కువే ఉంటుంది.
దీనికి సంబంధించిన
లింక్ అండి నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చెక్ చేయొచ్చు. లేదంటే బయట మీరు వెళ్ళినప్పుడు బయట కూడా వీటిని సెల్ చేస్తుంటారు. సో వీటిని మీరు బయటైనా కొనుక్కోవచ్చు. సో ఓవరాల్గా ఏంటంటే ఈ టూల్ అనేది మన దగ్గర ఉంటే మనకి కుండీలకి హోల్స్ పెట్టడం చాలా అంటే చాలా ఈజీ అయిపోతుంది.
ఇక్కడ చూసారు కదా,
నా దగ్గర ఉన్న టబ్స్ అన్నిటికీ కూడాను ఈ టూల్ హెల్ప్తో చాలా ఈజీగా హోల్స్ పెట్టేశాను విత్ ఇన్ మినిట్స్లోనే. సో డెఫినెట్గా తప్పకుండా ఇది మీకు హెల్ప్ అవుతుందండి ఈ టూల్. నేనైతే ఇది దాదాపుగా 5 సంవత్సరాల నుంచి ఈ టూల్ వాడుతున్నాను. అప్పటి నుంచి ఇది నా దగ్గర ఉందన్నమాట. సో ఎటువంటి ప్రాబ్లం అయితే ఏం లేదు. సో అదండి ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంటే then.